సార్, ఇది కొండాపూరేనా?
ఆ కొండాపూరే.
మరి మీరు మణికొండలో ఉండేవాళ్ళు కదా, ఇక్కడేంటి సార్?
అదా, అక్కడి నుండి మా ఆఫీస్కి నాలుగు కిలోమీటర్లు, మా ఆవిడ ఆఫీస్కి మూడు కిలోమీటర్లు. సమానత్వం లేదు, అందుకే ఇక్కడికి మారిపోయాం. ఇక్కడ నుండి సమానత్వం దూరం ఉంటుంది.
ఓహ్, మంచి మంచి కట్టుబాట్లు సార్. నేను వేరే అడ్రస్కి వచ్చినట్టున్నాను, ఉంటాను సార్.
ఏ
ఏమండి, మిమ్మల్ని పిలిచింది నేనే అండి. టర్బన్ క్లాప్ కదా?
సరే మేడం, చెప్పండి, ఎక్కడి నుంచి మొదలు పెడదాం?
నేను చెప్తా.
ఇప్పుడు చూడు, ఈ సమానత్వం గడికి ఇస్తా. సార్, సమానత్వమే కదా, నేను చెప్తాను. ఈ రూమ్ నేను క్లీన్ చేసేస్తాను, అందులో బాత్రూమ్ మీరు క్లీన్ చేసేయండి. ఈ సోఫా నేను క్లీన్ చేస్తాను, హాల్ మొత్తం మీరు క్లీన్ చేసేయండి. సమానత్వం సరిపోతుంది.
కరెక్ట్. చూసావు అంజు, సమానత్వం ఎలా పట్టేశాడో. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టు.
అమ్మ, దోలు తీరిపోయింది.
ఏమండి టీ?
Thanks అండి.
అంజు, టీ ఆ అబ్బాయికి ఇచ్చో, నాకివ్వలేదే.
ఆ అబ్బాయి పనంతా పూర్తి చేశాడు కాబట్టి ఆ అబ్బాయికి టీ ఇచ్చాను. మీరు పని ఇంకా పూర్తి చేయలేదు కాబట్టి మీకు టీ లేదు. ఏదైనా సమానత్వం ఉండాలి. ఇదంతా నీ సమానత్వమేరా పిచ్చిన డాషు.
సమానత్వంలో ఆరితేరిపోయింది. I'm proud of you.
Sir, పని అయిపోయింది సార్, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను.
ఇదిగో స్కానరు, కొట్టే.
నేను డబ్బులు కొట్టడం ఏంటి సార్?
ఇప్పుడు నార్మల్గా వెయ్యి రూపాయలు అయ్యింది. సమానత్వం కోసం నీకు ఐదు వందలు, నాకు ఐదు వందలు. నీకన్నా ఎక్కువ పని నేనే చేశా కాబట్టి నువ్వే నాకు మూడు వందలు కొట్టాలా. కొట్టు.
ఈడి సమానత్వానికి సమాధి కట్ట.
ఈడింటికి వచ్చి ఈడిల్లు క్లీన్ చేసి నేను మూడు వందలు ఇచ్చానా? ఇంకా ఏ యాప్కి షిఫ్ట్ అవ్వను, ఏదో ఒక కంపెనీలో ప్యూన్గా జాయిన్ అయిపోతా.
రే రారా తమ్ముడు, కూర్చో.
అక్క
బాగున్నావరా?
బాగున్నా, నువ్వు బాగున్నావా?
నేను బాగున్నాను. అయినా ఏంట్రా హైదరాబాద్లో ఉండి కూడా ఇంటికే రావసలు?
దేనికి ఆ షేరింగ్ సచ్చినోడితో టార్చర్ వారించడానికే? అందుకే నిన్ను చూడాలనిపించినా రాబుద్ది కావట్లేదు.
ఏంట్రా అలా అంటావు?
అక్క ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. ఇంకెన్ని రోజులు బరాయిస్తావు అక్క, వదిలేయచ్చు కదా. నేనున్నాను కదక్కా,
నా మొగుడు కొంతమంది అబ్బాయిలాగా బయట ఒకలాగా మనసులో ఒకలాగా పెట్టుకోడు. ఇక్కడేమనిపిస్తే అదే చెప్పేస్తాడు. అయినా అతనికి ఏ చెడు అలవాట్లు లేవు. ఒక మందు తాగడు, ఒక సిగరెట్ తాగడు, అమ్మాయిల వెనకాల పడడు. ఆ మొన్న ఒకరోజు ఆఫీస్లో ఒక అమ్మాయి I love you చెప్తే డైరెక్ట్గా వచ్చి నాకే చెప్పాడు తెలుసా. నా దగ్గర ఏది దాయడు. అంతకంటే మంచోడు ఎక్కడ దొరుకుతాడు చెప్పు. అతనికి కొంచెం సమానత్వం పిచ్చుంది కానీ సైకో మొగుడైతే కాదు. అయినా వాడి సమానత్వానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది.
అమ్మయ్యా, ఈ ఆఫీస్లో ఆఫీస్ బాయ్గా ఫస్టే. ఇన్ని రోజులు ప్రపంచానికి దూరంగా బతకడం అంటే ఏంటో అనుకున్నా, ఈ సమానత్వంగానికి దూరంగా బతకడమా? సర్లే, ఏదో అయింది. ఇక నుంచి ఆఫీస్ బాయ్గా నా టాలెంట్ ఏంటో చూపిస్తా. Sir coffee. ఈ సమానత్వం గడు ఇక్కడున్నాడేంటి? సార్
ఏ బ్రో, నువ్వేంటి ఇక్కడ?
మీరేంటి ఇక్కడ?
మా ఆఫీస్కి వచ్చి నువ్వేంటని అంటావేంటి?
మీ ఆఫీసా?
నువ్వేంటి ఇక్కడ?
Office boy.
Office బాయా? సర్లే అయితే కలుద్దాం.
సార్ నేను మానేస్తాను.
అదేంటది, మా ఆఫీస్లో జాయిన్ అయితే వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది. తప్పదు, నా సమానత్వాన్ని భరించాలి ఇంకా.
అంటే ఇంకో సంవత్సరం పాటు మీ సమానత్వాన్ని భరించాలా? జూలో నుంచి పులి బోన్లో పడ్డట్టు అయిపోయింది నా బతుకు. సచ్చాను.